Bigg Boss season eight start అయ్యి అప్పుడే వారం గడిచిపోయింది. సెప్టెంబర్ ఒకటిన మొదలైన ఈ షోలో పద్నాలుగు మంది కంటెస్టెంట్స్ అడుగుపెట్టారు. విష్ణుప్రియ, సోనియా, నిఖిల్, పృథ్వీశెట్టి, అలాగే నాగమణికంఠ, బెజవాడ బేబక్క, కిరాక్ సీత, యష్మి గౌడ, అలాగే ప్రేరణ, నబీల్ అఫ్రీది, అభయ్ నవీన్, శేఖర్ బాషా, ఆదిత్య ఓం, చివరిగా నైనిక ఎంట్రీ ఇచ్చారు. ఇక దర్శకుడు అనిల్ రావిపూడి ప్రాంక్ చేయడంతో తొలి రోజు నాగమణికంఠ ఒక్కసారిగా టార్గెట్ అయిపోయారు కంటెస్టెంట్స్ మధ్య. తనను ఎలిమినేట్ చేసిన వ్యక్తులపై ఫైర్ కావడంతో పాటు తన గురించి ఏం తెలుసంటూ తను అందరికీ దూరంగా బతుకుతున్నానని, ఆత్మహత్య చేసుకుందామనుకునే సమయంలో చివరగా బిగ్ బాస్ ఆఫర్ వచ్చిందంటూ చాలా ఎమోషనల్ అయిపోయాడు ఆ రోజు. అంతేకాకుండా తండ్రి తల్లి లేరని, స్టెప్ ఫాదర్ వల్ల సమస్యలు ఎదుర్కొన్నానని, భార్యా బిడ్డ అంటూ ఏడ్చేశాడు. దీంతో అయ్యో పాపం అనుకునేలా చేశాడు. మణికంఠ ఒక్కసారిగా క్లిక్ అయిపోయాడు. ఇప్పటి వరకు జరిగిన సీజన్లో ఇంతలా తొలివారం ఫేమ్ వచ్చింది కేవలం ఒకే ఒక్క మణికంఠకనే చెప్పాలి. కొన్ని విషయాలు హైడ్ చేస్తూ తనను తాను ఎవరితో కలవకుండా హైడ్ అవుతూ ఎలిమినేషన్స్ దగ్గరకు వచ్చేసరికి ఒక్కసారిగా బరస్ట్ అయ్యాడు. అతడి కథ విన్న కంటెస్టెంట్స్ ఏడుస్తూనే సింపతి గేమ్ ఆడొద్దంటూ కామెంట్ చేశారు. అమెరికా నుంచి తన భార్య వెళ్ళగొట్టిందని, తన బిడ్డ తనకు కావాలంటూ ఏడ్చేశాడు. దీంతో నెటిజన్లు మణికంఠపై చాలా వరకు అతన్ని సపోర్ట్ చేస్తూ వచ్చారు. అయితే ఆయన భార్యపై నెగిటివిటీ కూడా మొదలైపోయింది ఆ రోజు నుంచి. ఇంతలోనే ఇంట్లోకి అడుగుపెట్టిన మణి తను ఇక్కడికి రావడానికి భార్యే కారణమని, ఆమె భార్య బంగారమని, తన వాళ్ళు తనకు కావాలంటూ ఎమోషనల్ అయ్యాడు. అంతేకాకుండా ఇక్కడికి రావడానికి తను డబ్బులు కూడా ఇచ్చిందనే విషయాన్ని తెలియచేశాడు. తనను తాను ప్రూవ్ చేసుకోవాలంటూ చెప్పి బాధపడ్డాడు. దీంతో అతడిపై జాలి కూడా కలిగింది నెటిజన్లకు. ఇప్పుడు బిగ్ బాస్ మణికంఠ పెళ్లి వీడియో ఒకటి బయటకు వచ్చింది. ఇందులో పెళ్లి కొడుకుగా మెరిసిపోతున్నాడు మణికంఠ. నెటిజన్లు తమ కామెంట్లతో వైరల్ చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఈ వీడియో వైరల్ అవుతోంది సోషల్ మీడియాలో. ఇక నాగమణికంఠ ఆట తీరు విషయానికి వస్తే బిగ్ బాస్ ఇంట్లో టార్గెట్ అయిన వ్యక్తికి భారీగా మద్దతు ఉంటూ ఉంటుంది బయట. సో చాలా వరకు అభిమానులు అభిమానిస్తూనే ఉంటారు. సోషల్ మీడియా వేదికగా దానికి పాజిటివ్ కామెంట్లు కూడా పెడుతూ ఉంటారు. గత సీజన్లో పల్లవి ప్రశాంత్కి ఇలాగే మైలేజ్ వచ్చింది. ఈ సీజన్లో నాగమణికంఠ మరింత హైలైట్ అయ్యారు ఒక వారంలోనే. ఈ సీజన్లో కూడా ఇదే రిపీట్ అవుతోంది. అతన్ని చాలామంది ట్రిగర్ చేయడం, ఎమోషనల్ అవ్వడం, తన బాధను చెప్పుకుని ఏడవడం, బిగ్ బాస్ కూడా బూస్టప్ ఇవ్వడంతో అతడిపై సింపతి కూడా ఏర్పడింది. ఈ వారంలో ఎలిమినేషన్ రేసులో కూడా ఉన్నాడు. అతని ఇంట్లో నుంచి పంపించాలనుకున్న వాళ్ళంతా ఇప్పుడు కొనసాగేలా ఓట్లు వేస్తున్నారని కూడా తెలుస్తోంది.
రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. సెల్ నంబర్ ఏడు సున్నా తొమ్మిది ఎనిమిది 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 ఐదు ఒకటి ఒకటి ఒకటి.